హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక విషయం గురించి నేను మీతో షేర్ చేసుకోవాలని చెప్పి ఇప్పుడైతే ఈ వీడియో చేస్తున్నాను. నేను ఈ ఈ వీడియో అయితే మార్నింగే చెయ్యాలి, కానీ జర్నీలో ఉండడం వల్ల వీడియో చేయడం లేట్ అయిపోయింది. అందుకే ఊరు నుంచి రాగానే మధ్యాహ్నం అయ్యింది. వచ్చేసరికి ఇంకా హడావిడిగా వీడియో అయితే చేసి పెట్టేస్తున్నాను. అసలు విషయం ఏంటి అంటే, నేను ఎప్పుడు కూడా ఎక్కువగా చిర్రావూరి గారి ఛానల్ ఫాలో అవుతూ ఉంటానని చెప్పి చాలాసార్లు మీతో షేర్ చేసుకున్నాను కదా. అంటే నాకు తెలియని కొన్ని విషయాలు ఆయన ఛానల్లో నేను తెలుసుకుంటూ ఉంటానని చాలాసార్లు చెప్పాను. అలాంటి చిర్రావూరి గారికి ఇప్పుడు కష్టకాలంలో ఉన్నారు. ఆయన మనందరినీ ఒకే ఒక కోరిక కూడా కోరారండి. ఏంటి అంటే, మీరందరూ కూడా నాకు అండగా ఉండాలి అని చెప్పి. ఇప్పుడు చిర్రావూరి గారికి వచ్చిన కష్టం ఏమిటి అంటే, ఆయన ఎప్పుడూ కూడా సనాతన ధర్మాన్ని ధర్మ మార్గంలో నడిపించాలని చెప్పి చాలా మందిని ప్రశ్నిస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు అమ్మ మాట యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్ అయితే నేను ఎప్పుడు ఫాలో అవును, నాకు అసలు తెలియదు కూడాను అలాంటి ఛానల్ ఒకటి ఉంది అని. నేను ఎప్పుడు కూడా చిర్రావూరి గారి యూట్యూబ్ ఛానల్, అలాగే గోవింద సేవ సత్యభామ గారి యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతుంటాను. వాళ్ళిద్దరూ కూడా ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ధర్మ మార్గంలో నడిపించాలని చెప్పి చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. చాలా మందిని వాళ్ళిద్దరూ కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. అసలు నాకు వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటే చాలా ఇన్స్పిరేషన్ గా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎవరికి కూడా భయపడరండి, ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళిద్దరు కూడా చెప్తూ ఉంటారు. అలాంటి గురువు గారికి అలాగే సత్యభామ గారికి కూడా ఇప్పుడు కష్టకాలం వచ్చింది. కష్టకాలం అంటే ఏమీ లేదండి, వాళ్ళిద్దరినీ కూడా ఇప్పుడు మీడియా నుంచి దూరం చెయ్యాలి అని చెప్పి కొన్ని దుష్ట శక్తులు అందరూ కూడా ఏకమయ్యి, అంటే ఒక ముఠాలా తయారయ్యి వీళ్ళిద్దరిని ఎలాగైనా మీడియా నుంచి దూరం చెయ్యాలి అని చెప్పి ఒక ప్లాన్ వేసి వాళ్ళిద్దరి మీద కేసు పెట్టడం అయితే జరిగింది. అలా ఇలాంటి కేసులు చాలాసార్లు చిర్రావూరి గారు కానీ సత్యభామ గారు కానీ చూసే ఉన్నారండి. ఎందుకంటే మనం ధర్మ మార్గంలో వెళ్ళాలి అంటే చాలా దుష్ట శక్తులు మనకు అడ్డుపడుతూ ఉంటాయి. ఎందుకంటే మరి వాళ్ళు వాళ్ళు చేసే ప్రమోషన్స్ కంటే వాళ్ళు చేసే వ్యాపారానికి వీళ్ళు అడ్డుపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎప్పుడు కూడా ధర్మం ధర్మ మార్గంలో నడిపించడానికి వీళ్ళు చూస్తూ ఉంటారు. అలాంటి ధర్మాన్ని వాళ్ళు భ్రష్టు పడుతూ పట్టిస్తూ ఉంటే వీళ్ళు చూసి ఊరుకోరు కదా, ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళకి చాలా సార్లు ఇలాంటి సమస్యలు వచ్చే ఉంటాయి. కానీ ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటి అంటే, ఈ మన ఈ చిర్రావూరు గారిని అంటే మన గురువు గారిని అలాగే సత్యభామ గారిని మీడియా నుంచి దూరం చేయడానికి చూస్తున్నారు. అసలు వీళ్ళిద్దరూ మీడియా నుంచి వెళ్ళిపోతే వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ప్రమోషన్ చేసుకుని వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు సంపాదించుకోవచ్చు కదా. ధర్మం ఏమైపోయినా పర్వాలేదు, మనం డబ్బు సంపాదించుకున్నామా లేదా అని చూసే కొన్ని ఛానల్స్ అయితే ఉన్నాయండి. చాలాసార్లు ఆయన ప్రతి ఒక్కరిని ప్రశ్నించారు. అసలు ఇలాంటి గురువు గారు కానివ్వండి, ఇలాంటి సత్యభామ గారు కానీ మనకు ఇలాంటి మీడియాలో ఉండడం వల్ల మనకు తెలియని చాలా విషయాలు మనం తెలుసుకుంటున్నాము. మనం తెలుసో తెలియకో చాలా తప్పులు చేసేస్తూ ఉంటాము. పూజ చేసే విధానం కానివ్వండి, అలాగే మనం పాటించే కొన్ని విషయాలన్నీ కూడా చాలా రాంగ్ గా మనం వెళ్ళిపోతూ ఉంటాం మనకు తెలియక. కానీ ఇలాంటి గురువుగారు చెప్పడం వల్ల చాలా విషయాలు మనం అయితే తెలుసుకుంటున్నామండి. నేనైతే చాలా తెలుసుకున్నాను అనమాట ఇలా ఈ గురువుగారు యూట్యూబ్ ఛానల్ ఎక్కువగా ఫాలో అవడం వల్ల. అలాంటి గురువుగారు ఉదయం ఏంటంటే, నాకు మీరు అందరూ వెన్నుగా నిలబడండి, మీ అందరి సపోర్ట్ నాకు కావాలి, నేను ఎప్పుడు ఏ కోరిక కోరలేదు, ఇప్పుడు నాకు మీరు అందరూ సపోర్ట్ చేయండి, ఈ మీడియా నుంచి నన్ను దూరం చేయాలని చూస్తున్నారు, అది జరగకుండా మీరందరూ మీ సపోర్ట్ తెలియచేయండి అని చెప్పి మార్నింగ్ ఒక వీడియో అయితే పెట్టారండి. అసలు ఆ వీడియో చూడగా నాకు చాలా బాధ అనిపించింది. అంత పెద్ద గురువు గారు మనందరినీ సపోర్ట్ చేయమని అడగడం ఏంటి? అసలు అలాంటి గురువు గారు ఉండడం వల్ల మన సనాతన ధర్మాన్ని ఇంత భ్రష్టు పట్టకుండా ఈ విధంగా అయినా ఉంది అని అసలు చాలా నేనైతే అనుకుంటూ ఉంటానండి. చాలా ముక్కు సూటిగా ఉంటారనమాట గురువు గారు. అక్కడ ఉన్నది ఎవరు అనేసి కూడా ఆయన ఎప్పుడు ఆలోచించరు. ఆయన తప్పు చేశారు అంటే మాత్రం తప్పకుండా ప్రశ్నిస్తారండి. ఈ అమ్మమాట యూట్యూబ్ ఛానల్ ఆవిడ ఏంటంటే చాలా వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి అందరికి ఇంటి దగ్గర ఉండే జాబ్ చేసుకోవచ్చు అని చెప్పి ఒక్కొక్కరిని ఇంత అమౌంట్ కట్టమన్నారంటే, ఇప్పుడు నేను జాయిన్ అయ్యాను అనుకోండి, ఒక పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఎంత అమౌంట్ కట్టి నేను జాయిన్ అవుతే నా నుంచి ఇంకొక ముగ్గురిని జాయిన్ చేయాలి, వాళ్ళు ఒక్కొక్కరు ముగ్గురేసిని జాయిన్ చేయాలి. ఇలా ఆవిడ చాలా మందిని వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి జాబ్ అవకాశాలు ఇస్తామని చెప్పి చాలా మందిని జాయిన్ చేశారంట. అలా జాయిన్ చేయడం వల్ల ఒక ప్రెగ్నెంట్ లేడీ జాయిన్ అయ్యారట. అలా ఇంకా చాలా మంది ఏంటంటే మనకి అమౌంట్ ఈజీగా వస్తుందంటే అప్పు చేసైనా సరే ఇలాంటి జాబ్లో జాయిన్ అయిపోయి మన డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటాం కదా, డబ్బులు పోతాయని అనుకోము, ఈజీగా అమౌంట్ వచ్చేస్తుంది అనేసి అప్పు చేసైనా సరే చాలా మంది పెట్టేస్తూ ఉంటారు. అలా చాలా మంది అప్పు చేసి ఇందులో జాయిన్ అయ్యారంట. అయితే ఇప్పుడు ఆ వీడియోస్ ఏమి కూడా ఆవిడ ఛానల్లో లేవండి, డిలీట్ చేసేసారు. ముందుగా ఆ ఈ ఈ విషయం గురించి మన గురువు గారికి తెలిసి ఆవిడకి ఫోన్ చేసి అడిగారు, మెసేజ్ పెట్టారంట. ఆ మెసేజ్ పెట్టినప్పుడు ఆవిడ మరిది గారు ఎవరో రిప్లై ఇచ్చారంట. అప్పుడు ఆ వీడియోస్ ఆవిడ తీసేయడం, అది నా వల్ల జరగలేదు, వేరే వాళ్ళ వల్ల జరిగింది, ఆ వేరే ఒకళ్ళు చెప్పమంటే చెప్పాను అనేసి ఆవిడ ఏదో చెప్పారంట. మీరు ఈ విషయం గురించి పూర్తిగా తెలియాలి అంటే ఎక్కువగా చిర్రావూరిగా ఛానల్ చూడండి. నేనేంటంటే ఆ అమ్మ మాట ఆవిడ యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు ఫాలో అవ్వను కాబట్టి నాకు ఈ విషయం గురించి పూర్తిగా తెలియదు. కానీ చిర్రావూరి గారు చెప్పడం వల్ల అసలు ఆ ఛానల్ ఏంటి అనేసి వెళ్ళి చూస్తే ఆవిడ ఛానల్ కింద అంతా కూడా బ్యాడ్ కామెంట్సే ఉన్నాయండి. అసలు నెగిటివ్ కామెంట్స్ అన్ని కూడా, పాజిటివ్ కామెంట్ అసలు నాకు చాలా తక్కువగా అనిపించాయి. అదే చిర్రావూరి గారి ఛానల్ చూడండి, అన్ని పాజిటివ్ కామెంట్సే ఉంటాయి. ఎవరో చిర్రావూరి గారు అంటే పడినోళ్ళు ఒకటి రెండు నెగిటివ్గా పెట్టొచ్చు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఆయనకి అన్ని పాజిటివ్ కామెంట్సే ఉంటాయి. ఎందుకంటే ఆయన చెప్పిన ధర్మం చాలా మంది ఫాలో అవుతున్నారు కాబట్టి. ఒకసారి మీరు చిర్రావూరి గారి యూట్యూబ్ ఛానల్ చూడండి. చిర్రావూరి గారి జయం అని యూట్యూబ్ ఛానల్ ఉంది. మరి చిర్రావూరి గారు అని టైప్ చేస్తేనే ఆల్రెడీ ఆవిడ ఆయనకున్న ఛానల్స్ అన్ని వచ్చేస్తాయి. అలాగే అమ్మ మాట యూట్యూబ్ ఛానల్ కూడా చూడండి. ఆవిడ ప్రతి వీడియోలోనూ అన్ని కూడా ప్రమోషన్స్ అనమాట. ఆవిడ వీడియో కన్నా కూడా ప్రమోషన్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అయితే నేను ఇప్పుడు ఆవిడ ఛానల్ గురించి అయితే నేను ఏం నిలదీయట్లేదు, కానీ ఇలాంటి సనాతన ధర్మాన్ని ధర్మ మార్గంలో నడిపించాలన్న గురువు గారి మీద మీరు ఎందుకు కేసు పెట్టారు? అసలు మీడియా నుంచి తప్పించాలని మీరెందుకు అనుకుంటున్నారు? మనం ధర్మాన్ని సనాతన మార్గంలో నడిపించడానికే కదండి ఇలాంటి గురువులు అందరూ కూడా ఉన్నారు. నా సపోర్ట్ అయితే నేను చిర్రావూరి గారికి ఇస్తున్నాను. మీ అందరి సపోర్ట్ కూడా తప్పకుండా మన గురువు గారికి తెలియచేయండి. మీరు మీ సపోర్ట్ మీరు తెలియజేయాలంటే వీడియో చేయగలిగిన వారు వీడియో చేసి ఇన్స్టాగ్రామ్ లో కానీ, ఫేస్బుక్ లో కానీ, యూట్యూబ్ లో కానీ అప్లోడ్ చేయండి. మీరు ఒకవేళ వీడియో చేయలేమనుకుంటే కనీసం ఒక పోస్ట్ అయినా పెట్టండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ యూట్యూబ్లో కామెంట్ చేయడానికి ఒక అకౌంట్ అనేది క్రియేట్ చేసుకుంటారు. ఆ అకౌంట్ ద్వారా కూడా మీరు పోస్ట్ పెట్టొచ్చు, వీడియో కూడా పెట్టొచ్చు.
మీరందరూ కూడా మన గురువు గారికి సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి సపోర్ట్ చేయడం వల్ల మనకు తెలియని ఎన్నో విషయాలు ఈ వీళ్ళ ఛానల్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. మీడియా ద్వారా మీడియా నుంచి వీళ్ళని దూరం కాకుండా చెయ్యాలి అంటే మనందరి సపోర్టు ఈ గురువు గారికి అలాగే సత్యభామ గారికి తెలియచేయాలి. ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కూడా గురువు గారు నాకు మీ సపోర్ట్ తెలియచేయండి, మీ నుంచి ఒక సహాయం కోరుతున్నానని చెప్పి ఎప్పుడూ అడగలేదండి. అలాంటిది ఫస్ట్ టైం గురువు గారు అడిగారు కాబట్టి ప్రతి ఒక్కరు వీడియో చేయండి. నేనే అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా ఊరు నుంచి హడావుడిగా వచ్చి వీడియో అయితే చేస్తున్నాను. గురువు గారు ఒకవేళ నేను చేసిన ఈ వీడియోలో ఏమైనా తప్పు ఉంటే మన్నించండి. మీరు ఎప్పుడు కూడా మన మీ ఛానల్లో చెప్తూ ఉంటారు కదా జయం అని, ఆ జయం మీకు కలగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కలుగుతుంది, ఎందుకంటే ధర్మం ధర్మ మార్గంలో నడిపించే వాళ్ళకి ఎప్పుడు కూడా ఆ దేవుడు ఆశీస్సులు అయితే ఉంటాయండి. మీకు ఎప్పుడు జయం కలగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా సపోర్ట్ని నేను ఎప్పుడు కూడా మీకు తెలియజేస్తున్నానండి. చిర్రావూరు గారికి నా సపోర్ట్ అయితే నేను తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా గురువు గారికి మీ సపోర్ట్ని తెలియచేయండి. అలాగే నేనైతే ఒక చిన్న యూట్యూబర్ అండి, నాకే ఆయన మాటలు విని వీడియో చేయాలి అనిపించింది. చాలా పెద్ద పెద్ద యూట్యూబర్స్ అందరూ ఉన్నారు, అందరూ కూడా ఆయనకి మీ సపోర్ట్ని తెలియచేయండి. ఎక్కువ మందికి ఈ వీడియోని రీచ్ అయ్యేలా చేయండి. ప్రతి ఒక్కరూ కూడా మీ సపోర్ట్ని మన గురువు గారికి తెలియచేయండి. అలాగే సత్యభామ గారికి, చిర్రావూరు గారికి మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి అని నేనైతే కోరుకుంటున్నాను. Bye bye friends.